హాయ్ అండి, welcome back to your channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే రెసిపీని ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసి ఉప్పు వేసి కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి 80% మగ్గాలి. సాల్ట్ వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టుకొని 80% మగ్గాలి, మధ్య మధ్యన కలుపుకుంటూ. ఇప్పుడు 80% మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి స్పైసెస్ యాడ్ చేయాలి. పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు, మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి గుడ్లు అనేవి పగలగొట్టుకొని వేసుకోవాలి. వీడియోలో చూపెడుతున్న విధంగా ఈ విధంగా మరుగుతున్నప్పుడు గుడ్లు అయితే పగలగొట్టి పక్క పక్కన అయితే మీకు ఎన్ని గుడ్లు నచ్చితే అన్ని గుడ్లు వేసుకోవాలి. మూత పెట్టేసి 5 నిమిషాలు కుక్ చేయాలి. 5 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి రెండో వైపు టర్న్ చేసుకుంటూ రెండో వైపు కూడా 5 నిమిషాలు కుక్ అవ్వాలి. ఇలా అయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. మీ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye friends. Subscribe చేసుకోండి.